నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటాము. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే వన్ ల్యాక్కి రీచ్ అయిపోతాను కోరుకుంటున్నాను. ముందుగా మీరు చేయాల్సింది మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి TDP అభ్యర్థుల ప్రకటన కీలక దశకు చేరుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా చాలా కసరత్తు తర్వాత అభ్యర్థులను ఎంపిక చేశారు చంద్రబాబు. సర్వేలు ఆధారంగా టికెట్లు కేటాయించినట్టు తెలిపారు. పార్టీలో ఎప్పటి నుంచో ఉంటున్నా కొందరికి టికెట్లు ఇవ్వలేకపోయామని, వైసీపీని బలంగా ఎదుర్కొనేందుకు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఇంకా ఆరు శాసనసభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలి. వాటిలో చీపురుపల్లి, భీమిలి, దర్శి, ఆలూరు, రాజంపేట, అనంతపురం అర్బన్ స్థానాలున్నాయి. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తనకు భీమిలి టికెట్ కేటాయించాలని అడుగుతున్నారు. చంద్రబాబు ఆయనను చీపురుపల్లి వెళ్లాలని చెప్తున్నారు. నిర్ణయం ఎటు తేలకపోవడంతో ఇక్కడ అభ్యర్థుల ప్రకటన పెండింగ్లో పెట్టారు. శ్రీకాకుళంకి బదులుగా ఎచ్చెర్లను బీజేపీకి కేటాయించడంతో మరో మాజీ మంత్రి కళా వెంకట్రావు చీపురుపల్లి టికెట్ అడుగుతున్నారు. చీపురుపల్లికి ఆయన పేరు పరిశీలనలో ఉంది. మరోపక్క నెల్లిమర్ల స్థానాన్ని జనసేనకు కేటాయించడంతో అక్కడ TDP ఇన్ఛార్జిగా ఉన్న బంగారాజు పేరు భీమిలికి పార్టీ అధినాయకత్వం పరిశీలించింది. ఆయా స్థానాల అంశం గంటా, కళా వెంకట్రావు, బంగారాజుల చుట్టూ తిరగటంతో నిర్ణయం పెండింగ్లో పడింది. ఇటు లోక్సభ సీట్ల విషయంలో సందిగ్ధత నెలకొంది. విజయనగరం లోక్సభ స్థానం తీసుకుని బీజేపీకి రాజంపేట ఇచ్చే అంశం TDP పరిశీలిస్తోంది. రాజంపేటలో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ తరఫున పోటీ చేయనున్నారు. విజయనగరం లోక్సభ స్థానానికి కళా వెంకట్రావు పేరు పరిశీలించే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా దర్శి టికెట్ ఇస్తే పార్టీలోకి వస్తానని మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు చెప్తున్నారు. దర్శి నుంచి సిద్ధా కోడలి పేరు పరిశీలనలో ఉందని తెలుస్తోంది. కర్నూలు జిల్లా ఆలూరు అసెంబ్లీ స్థానానికి వీరభద్రగౌడ్తో పాటు వైకుంఠం మల్లికార్జున్, ఆయన సోదరుడు భార్య జ్యోతి పేర్లు పరిశీలిస్తున్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లు సీటు విషయం సస్పెన్స్లో ఉంది. జగన్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం తన పదవికి రాజీనామా చేసి TDP లో చేరారు. గుంతకల్లు సీట్లో అక్కడ మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్తో పాటు యాదవ సామాజిక వర్గానికి చెందిన మరో నేత పోటీ పడుతున్నారు. గుమ్మనూరుకే ఎక్కువ అవకాశాలున్నాయి. అనంతపురం అర్బన్ టికెట్కి మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరితో పాటు మరికొన్ని పేర్లు పరిశీలిస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట టికెట్ కోసం చెంగల్రాయుడు, జగన్మోహన్ రాజు పోటీ పడుతున్నారు. కర్నూలు జిల్లా ఆందోళన సీటును బీజేపీకి ఇవ్వగా దానిని వెనక్కి తీసుకుని ఆలూరు కేటాయించే అవకాశం ఉందంటున్నారు. లోక్సభ సీట్లో ఇంకా ఒంగోలు, అనంతపురం, కడప అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. ఒంగోలులో సిట్టింగ్ వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేరు పరిశీలనలో ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.